Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ ఉమ్మడి జిల్లా పిలుపునిస్తున్నాం. రాజకీయ శిక్షణ శిబిరం యాదవ హక్కుల పోరాట సమితి తరపున యాదవులందరూ కలిసి రావాలని ఈ నెల ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాడు రాబోయే సంస్థల ఎన్నికల్లో యాదవులు పోటీ చేసి సీట్లు గెలవాలని రాజకీయంగా ఎదగాలని సౌగాని కొమరయ్య యాదవ్ అరవింద్ ఫామ్లో గ్రామం కాదరగూడెంలో మండలం మానకొండూరు యాదవ రాజకీయ శిక్షణ తరగతులు సంబరం వస్తాయి అని అన్నారు.
కరీంనగర్ ఉమ్మడి జిల్లా తరపున పిలుపునిస్తున్నాం. రాజకీయ శిక్షణ శిబిరం యాదవ హక్కుల పోరాట సమితి తరపున యాదవులందరూ కలిసి వచ్చి ఈ నెల ఇరవై నాలుగు తారీఖున మానకొండూరు మండలం కాదరగూడెం గ్రామంలో అరవింద ఫామ్ హౌస్, ఈ ఫామ్ హౌస్లో శిక్షణ తరగతులు రేపు రాబోయే రోజుల్లో యాదవులు అత్యధిక సీట్లు గెలుచుకొని మనకు యాదవులు అంటే ఆశించేది కాకుండా శాసించేవాడులా ఒక గొప్పగా ఎదగాలని, యాదవులు అంటే గొర్రెలకు బర్రెలకు కాకుండా రాజకీయంగా కూడా ఎదగాలి. మరి మేము ఎంత ఉన్నామో మాకన్ని సీట్లు కూడా ఇవ్వాలని మేము దీని ఒక వాయిస్ ద్వారా చెప్తున్నాం. దీనికి మాకు యాదవులు అందరం కలిసి ఇది ఒక గొప్ప అవకాశం. ఇది గౌరవనీయులు శ్రీ సౌగాని కొమరయ్య యాదవ్ గారు ఆయన ఫామ్ హౌస్లో దీన్ని ఒక శిక్షణ సింబ శిబిరం నిర్వహిస్తున్నారు. దీనికి నలుమూలల యాదవులు అందరూ కలిసి రావాలి. రేపు రాబోయే రోజుల్లో కూడా స్థానిక ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఈ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానీ వార్డు నంబర్ల కంచెలి సర్పంచ్లు కానీ అన్నీ కూడా ప్రతి గ్రామంలో మా జనాభా ఎంత ఉంటుందో ఆ జనాభా ఉన్న గ్రామాలలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు కూడా ఖచ్చితంగా పోటీ పడి దాన్ని మనం సాధించుకోవాలని పిలుపునిస్తున్నాం. ఎందుకంటే చాలా మా యాదవులల్లో వెనుకబడి ఉన్నాం కాబట్టి ఈ కొమరయ్య సార్ అటువంటి వాళ్ళు చాలా ఒక విద్యావంతుడు కాబట్టి ఆయన ద్వారా ఇది ఒక మాకు గొప్ప అవకాశం ఇచ్చిండని మేము దాన్ని భావిస్తున్నాం. దీనికి కరీంనగర్ ఉమ్మడి జిల్లా యాదవులు అందరం కలిసి కూడా ఈ నిర్ దీన్ని ఈ కిట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు రాబోయే రోజుల్లో కొమరయ్య సార్ గారిని కూడా మేమందరం యాదవులం ఆయనకు ఒక ఎమ్మెల్యే టికెటా లేకపోతే ఎమ్మెల్సీ టికెట్ కూడా ఇవ్వాలని మేము కూడా కోరుతున్నాము. ఎందుకంటే జనాభాలో తెలంగాణ రాష్ట్రంలోనే మేము రెండో స్థానంలో ఉన్నాం. జనాభా ప్రతిపక్షంలో మేము రెండో స్థానం ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇట్టి విజయాన్ని అందరం కలిసి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు కరీంనగర్ యాదవ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిని, నా పేరు బండి మల్లేష్ యాదవ్.
అంటే రాజకీయ శిక్షణ తరగతులు పార్టీ పరంగా జరుగుతున్నాయా?
లే యాదవ్
పార్టీల వ్యతిరేకంగా?
ఓన్లీ యాదవ్.
యాదవ్స్ పార్టీ పరంగా కాదు, ఓన్లీ యాదవ్స్. ఆ యాదవ్ జన్మెత్తాం కాబట్టి ఆయన కూడా ఒక యాదవ్గా మా వాళ్ళు చాలామంది వెనుకబడి ఉన్నారు కాబట్టి ఆయన విద్యావంతులతో మాకు ఒక ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రాబోయే ముందున్నాయి కదా ఎలక్షన్లో, ఇది చాలా మటుకు.